ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఒక యోగం చెప్తా, తాళకము కట్టు. తాళకాన్ని ఎలా కట్టాలి అనే దాని గురించి మీకు క్లియర్గా చెప్తా వినండి. ఒక 60 గ్రాములు పాలతుత్తం తీసుకోండి. 60 గ్రాములు, 60 గ్రాములు ముద్దార్సింగ్ తీసుకోండి. 60 గ్రాములు తినే ఉప్పు తీసుకోండి. సూర్యకారం 20 గ్రాములు తీసుకోండి. ఎలిగారం కూడా ఒక 60 గ్రాములు తీసుకోండి. ఈ మొత్తము బాగా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత పాలతుత్తము నూరుకున్న తర్వాత ఈ నూరి వీటి మధ్యలో తాళకం ఒక 60 గ్రాము 100 గ్రాములు పెట్టినా బాధలేదు. ఎందుకంటే 100 గ్రాములు తాళకం పెట్టి అంటే మోతాదులు ఎక్కువ ఉంటాయి, కానీ మీరు తగ్గించుకోండి మిత్రమా. తగ్గించుకొని మీరు చేసుకోవచ్చు. 100 గ్రాములు తాళకం పెట్టుకోండి. 100 గ్రాములు తాళకం పెట్టుకుంటే మీకు మంచిగా కట్టుద్ది. ఎట్లా అంటే ఈ కట్టు విధానం, ఈ తాళకం ఈ పౌడర్లన్నీ నూరి ప్రమిదలో పెట్టి వాటి మధ్యలో తాళకం పెట్టి పైన పొడి వేసి సీల్ చేసి దీన్ని ఒక 8-9 పిడకలతో పుటం వేసుకోవాలి. పుటం వేసుకుంటే అప్పుడు నీకు తాళకం మంచి కట్టు కట్టి వస్తుంది మిత్రమా. ఓకేనా? ఆ విధంగా మీరు చేసుకుంటే తాళకము పొగబోని కట్టు వస్తుంది. ఈ పొగబోని కట్టు వచ్చినప్పుడు దాన్ని తీసుకొని మనం ఏరియా భాగాలలోకి వెళ్ళొచ్చు. అదీకాక మిత్రులందరికీ ఒకటి అర్థం కాలే. ఎలా అంటే గతంలో ఒక బీజయోగం చెప్పున్నా నేను. బీజయోగంలో కట్టిన తాళకము కలుపుకొని ముందుకు పోవాలి మిత్రమా. కట్టిన తాళకం గుర్తుపెట్టుకోండి. కట్టిన తాళకము అందులో వేసి మీరు నూరాలి. నూరుకొని దాన్ని మీరు తీసుకొని ముందుకు పోతే పాదరసం ఒకటి అగ్నిజయం చేయాలి. దాంట్లో ఆ బీజయోగంలో పాదరసం ఏం చేయాలి? అగ్నిజయం చేయాలి. తాళకం కట్టిన తాళకం అందులో వేసుకొని ముందుకు పోవాలి. ఓకేనా? ఆ విధంగా మీరు ముందుకు పోతే మీకు ఆ బీజయోగం అనేది కరెక్ట్గా సెట్ అయిద్ది, బుడ్డికి కూడా దిగుద్ది, బాగుంటుంది. ఓకేనా? ఆ విధంగా మీరు ముందుకు పోండి మిత్రమా. విశ్వకర్మ అవగాహన వీడియోస్.